ధైర్యం సుఖాలకు మూలమా? ఏం జరుగుతుందోనని అటూ ఇటూ ఎన్నో విధాలుగా ఆలోచించి ఏ పనిని కొందరు ప్రారంభించరు. అట్టివారు అధములు. తొలుత అట్టహాసంతో ప్రారంభించి చిన్న ఆటంకాలకే చతికిలపడి కార్యాన్ని మధ్యలో ఆపేవారు మధ్యములు. ధైర్యాన్ని ప్రధానంగా ఎంచుకొని ముందుకు సాగిపోయేవాడు ఉత్తముడు. వాడే ధైర్యవంతుడు. ధైర్యే సాహసే లక్ష్మి అని అందుకే అంటారు. దరిద్రునితో స్నేహం చేస్తే ఆ దరిద్రం మనకంటుతుందా? ఖచ్చితంగా. పొద్దున్న లేస్తేనే సమస్యలు, బాధలు ఇంకా అనేకం. ఇవే దరిద్రానికి కారణం. ధనము లేని దరిద్రునితో స్నేహం చేస్తే ధనమును, విద్యా దరిద్రం కలవానితో స్నేహం చేస్తే విద్యా జ్ఞానము, సంస్కారము లేని దరిద్రునితో స్నేహం చేస్తే సంస్కారము తిరిగిపోతాయి. అందుకే ఎందులోనైనా మనకంటే ఉన్నతమైన వారితో స్నేహం చెయ్యాలంటారు. మన రథసప్తమి రోజు జిల్లేడు ఆకుపై రేగుపండు పెట్టుకొని స్నానం చేసేదెందుకు? ఆమ్లగుణం గల రేగుపండు, జిల్లేడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనాలు జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అందుకే ఆ రోజున నదుల్లోనూ, కుదరకపోతే ఇంట్లోనైనా విధిగా అలా స్నానం చేస్తారు. ఈ ఆచారం కోనసీమ ప్రాంతాల్లో ఎక్కువగా పాటిస్తారు. పుష్కర స్నాన మహిమ. స్త్రీ చేత గాని పురుషుని చేత గాని పుట్టినప్పటి నుండి చేయబడిన పాపమంతా పుష్కర సమయంలో స్నానం చేస్తే తొలగిపోతుంది. పుష్కర సమయంలో మనమే కాదు, ముక్కోటి దేవతలు భూమిపైకి వచ్చి పుష్కర స్నానం చేసి తరిస్తారు.